ప్రపంచం మేధావి, రాజ్యాంగం రాసి పేద వర్గాలకి ఈరోజు దేవుడైన పేద ప్రజలందరికీ ఆయన పుట్టినరోజు జయంతిను ఈరోజు మా సిల్లో సెంటర్లో యువత మొత్తం కూడా పెద్దలందరూ కూడా కలిసి కుల మతాలతో పార్టీలకు సంబంధం లేకుండా ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు ఇక్కడ జరుపుకోవడం జరిగింది. అలాగే ఈరోజు ఒక కులానికి చెందిన వ్యక్తి అని చాలా మంది బుద్ధి లేని వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉంటాడు. ఈరోజు ప్రపంచ మేధావి ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారమే ఈరోజు ఉద్యోగాలు కావచ్చు, రాజకీయాలు కావచ్చు, పేద వర్గాలకి ఈరోజు ఒక హక్కులు, ఒక ఓటు హక్కు వచ్చిందంటే ఆయన పుణ్యమే. దీన్ని ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం అని చెప్పి నేను తెలియజేస్తున్నాము. కొంతమంది రాజకీయ నాయకులు ఎన్నో విధానాల భావాలతో చేసి ఒక కులానికి ఒక విధికి నడిపిస్తే పరిస్థితిలో ఉన్నారు. ఇలాంటి రాజకీయ నాయకులు తరిమి కొట్టాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే నూట ఇరవై ఐదు విగ్రహ ఐటు విగ్రహాన్ని విజయవాడ ప్రాంతంలో మాజీ సీఎం జగనన్న ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు కూడా జగనన్న కూడా మేము మరొకసారి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకున్నామని చెప్పి సెలవు తీసుకున్నా.